ఎందుకంటే మన ఫోన్ అయితే పోయింది, మన కొత్త ఫోన్ గంగల కలిసింది ఒకటి. బగ్గా ఫోన్ పోవడం అయితే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఇరవై ఐదు వేలు నీళ్ళల్లా పోసినట్టు అయిపోయింది ఫోను. ఏం చేస్తావు, ఇక్కడ మస్తు లెంకినాం, సెర్చ్ చేసినాం, దొరకలేదు. ఏ విధంగా దొరకడో అది అర్థమవుతలేదు. తెలంగాణ పోలీసు. ఇంకేంటి ఫ్రెండ్స్, అంత బాగేనా? ఇగో ఇది మన అయితే కొత్త మడి, పైన మడి అయితే కంప్లీట్గా అయిపోయింది తర్రగొట్టుడు. ఇదైతే కింది మడి, ఇది ఇదిగో ఇటు సైడ్ అయితే మొత్తం బగ్గా డౌన్ ఉండే, వాటర్ లేకముందే మొత్తం బొంద ఉండే, మొత్తం బొంద నింపినాము. మొన్న వాటర్ వేస్తే ఫుల్ డౌన్ అయింది ఇటు సైడు, మళ్ళా వాటర్ వేసి కొడితే హైట్ అయినట్టు కొడుతుంది. కాకపోతే వాటర్ వస్తే దిగబడితే ఏమైతే భయం వేస్తుంది ఇక్కడ. ఇగో ఎంత డౌన్ చూడు, ఇంత డౌన్ ఉండే ఇటు పైన మట్టి పోసింది. ఇగో భయం వేస్తుంది ఎట్లయితుందో అది అని. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి, మన ఫోన్ అయితే కథమైపోయింది. చూస్తున్నారు ఇగో. Wow wow. ఇంకా టూ డేస్లో కంప్లీట్ అయిపోతుంది మన వర్క్ అయితే. కేజ్వీల్ తీసేయడమే, రెండు మూడు రోజులు అవుతుంది కావచ్చు. రెండు మూడు రోజుల వర్క్ అయితే ఫినిష్ అవుతుంది. ఈ మడి అయితే చాలా ఎట్లుండేనో అర్థం కాలేదు. ఇది మొత్తం మడి సూపర్గా సెట్ అయిపోయింది. నాలుగు గంటలు పట్టింది, నాలుగు ఐదు గంటలు పట్టింది దీన్ని సెట్ చేయడానికి. వెనక గొర్రె ఎక్కుకుంటా కొట్టాము, గొర్రె ఎక్కుకుంటా కొట్టాము. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి. ఓహో ఇదిగో పైన మడి ఎట్లా వచ్చింది, బాగా వచ్చిందా? ఒకసారి మెసేజ్ ఇవ్వండి ఎట్లా వచ్చింది ఏంటి అని.
తుకం అయితే చాలా సూపర్గా వచ్చింది. కొత్త భూమి అయినా కానీ హైలైట్గా వచ్చింది తుకం. చూడండి ఎంత బాగుందో. మన ఫోను దొరకడానికి ఏం ప్రయత్నం చేస్తే దొరుకుతుంది ఒకసారి ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళు ఉంటే కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి, ఏ విధంగా దొరుకుతుంది అన్నది. నాకు అనిపిస్తుంది దొరకడం కష్టం అని చాలామంది అంటున్నారు. దొరుకుతుందా దొరకదా అది మనకంత ఐడియా లేదు. ఇక ఇక చూడండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మూడు రోజులు అవుతుంది. ఐఎంఐ నెంబర్ ఇచ్చాను ఇవ్వమంటే అన్ని ఇచ్చిన, కానీ వాళ్ళైతే ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఎలా ఉంది? బాగుంది కదా తూకం. ఇక్కడ లైట్గా మిర్ర అయింది, ఎందుకంటే మొన్న వాటర్ రెండు మూడు రోజులు వాటర్ మొత్తం ఇదైపోయినాయి కాబట్టి ఇక్కడ మిర్ర అటు బండి పోవడానికి అయితే కష్టమైంది. అయినా కానీ వచ్చిన, ఎందుకంటే మొత్తం ఇక్కడ పోసింది మట్టి పోసిన మడి ఇది. ఎందుకంటే ఇటు మట్టి పోస్తుంది పోసారు కాబట్టి మొత్తం డౌన్ అవుతుంది మళ్ళీ అది ఖచ్చితంగా. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి, ఇది నా పాత ఫోన్ రెడ్మీ సెవెన్ ప్రో. ఇదైతే మొన్న పోయిన phone Redmi Note ten Pro Max. ఈ సెవెన్ ప్రో ఎట్లా ఎట్లా వస్తుంది కెమెరా బాగుందా? ఫ్రంట్ అయితే అదర కొడుతుంది. ఇక మస్తు బాధ అనిపించింది ఫోన్ పోయి. అది పాపం ఒక మూడు వందల నాలుగు వందల వీడియోలు తీసింది ఫోను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఆ ఫోను, కథం ఫోన్ పోయింది. మస్తు బాధ అంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది ఫోన్ పోయి. ఇక్కడ మన సిరికొండ, గడ్కోల్, ముషిన్ నగర్ ఈ ఏరియాలో ఎవరికైనా అంటే తె తెలిసిన వాళ్ళు ఎవరికైనా దొరికితే అది ఎవరిది అనుకోకుండా ఇవ్వండి ప్లీజ్, దయచేసి. ఇస్తే నాకు కూడా జర గమ్మత్తు ఉంటుంది. ఫోన్ పోవడం అయితే నాకు చాలా చాలా బాగా బాధ అనిపిస్తుంది అది. ఓకేనా, ప్లీజ్ ఏమనుకోకుండా ఇస్తే బాగుంటుంది. అలా కాకుండా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏంది మన ఫోన్ పోతే దొరకడానికి చాయిస్ అయినా చాయిస్ అయినా ఉంటే కూడా చెప్పండి, ట్రై చేస్తాను.
పోలీస్ స్టేషన్ అయితే వేస్ట్, ఫో ఫోన్ గురించి అయితే వేస్ట్, అలా అడిగి కూడా ఫాయిదా లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేంటి మరి, మళ్ళీ కలుద్దాం, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఫోన్ అయితే లేదు, ఈ ఫోన్ ఎట్లా వస్తుంది ఏం కదా నాకైతే అర్థం అవడం లేదు. ఓకేనా, వీడియో క్లారిటీ ఉందా లేదా కూడా మెసేజ్ అయితే చేసి చెప్పండి. Okay okay thank you, bye, see you. ఇంత డౌన్ ఉంటుంది ఇటు సైడ్ అయితే చూస్తున్నారా. ఇట్లా తర్రగొట్టే మళ్ళీ ఎప్పుడైనా రెండు రోజులు మూడు రోజులు నీళ్ళు పెట్టి కొట్టకండి, ఎందుకంటే భూమి కింద దాకా నానుతుంది కాబట్టి అది చాలా చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఇక నీళ్ళు పెట్టి ఇట్లా వెంటనే కొడితే వెంటనే కలిసిపోతుంది, నెక్స్ట్ ఇయర్ మనకి ఏం ఇబ్బంది ఉండదు. చూస్తున్నారుగా, మడైతే ఈజీగా కలిసిపోయింది. ఇది కొద్దిగా లైట్గా గిడ ఉంది, అదైతే రెండు నిమిషాలలో అయిపోతుంది అది. ఇప్పుడు గొర్రె వెనక ఎక్కితే మట్టి పోతుంది, ఇలా అయితే పోవట్లేదు అది. ఇంత డౌన్లో వీడి దాకుండే, ఇక్కడ దాకా ఉండే, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. Okay friends, bye bye, see you.